అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. Welcome to Shivaganga tarot అండి. అందరూ బాగున్నారా? బాగున్నారైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఆ పరమశివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా? ఓకే, ఈరోజు రీడింగ్ వచ్చేసి ఇది పర్సనల్ రీడింగ్ కాదండి, జనరల్ రీడింగ్ అండి. ఓకేనా? Timeless reading. Okay, మీరు ఎప్పుడైనా చూడొచ్చు, ఎప్పుడైనా ఈ రీడింగ్ కోసం మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా? ఈరోజు అంటే మీ పర్సన్ ఆలోచనలు, అంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన లేట్ నైట్ థాట్స్ ఏంటి, మీ మీదున్న కరెంట్ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం మరి. ఓకేనా? అవి చూడడానికి మీ ముందుకు వచ్చాను. ఈరోజు మీ పర్సన్ మీ ఎనర్జీస్, ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్ మీ పైన ఎలా వర్క్ అవుతుంది, ఓకేనా? కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఇదండి. Okay okay, please universe, gratitude gratitude please divine, మీరు ఇవ్వబోయే మెసేజ్ మా వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి కరెక్ట్ రీడింగ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేల్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు అండి, ఇందులో ఎవరైనా చూడొచ్చు, మేల్ కావచ్చు, మీ ఫీమేల్ కావచ్చు, మీరు ఎలా చూస్తే అలా వర్తిస్తుందండి. ఓకేనా? ఓకే, ఇందులో వాళ్ళు వీళ్ళు అని ఏమి లేదు, ఎట్లా చూస్తే గట్లనే వర్తిస్తుంది. ఓకే, ఫస్ట్ అయితే నేను ఒక 6 కార్డ్స్ అయితే తీసుకుంటాను. ఆ తర్వాత మళ్ళీ ఇంకా క్లారిఫికేషన్కి వేరే కార్డ్స్ తీసుకుంటాను. ఓకేనా అండి? Okay, give you home. Okay అండి, 6 క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే వీటికి clarification balanced. Okay, past life, okay, read, oh super, soulmate, real solution, doing. Okay అండి, చూద్దాం మరి వీటికి సంబంధించిన మరి చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, మీరు ఇవ్వబోయే మెసేజ్ బాగుండాలని కోరుకుంటున్నాను. మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏదైనప్పటికి కూడా కరెక్ట్ రీడింగ్ రావాలని ప్లీజ్ డివైన్ వేడుకుంటున్నాను. సారీ అండి, ఇది కనిపించింది. Please divine.
ఓకే, క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే తీస్తా. ఓకే అండి, చెప్పా కదా దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే తీస్తాను అని. ఓకే, తీసాను. మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, మీరు ఎవరైనా కావచ్చు అండి. హోమ్ నీడ్స్ అంటే మీరు కొంతమంది బిజినెస్గా డెవలప్మెంట్ కావాలని అయితే కొంతమంది, అందరూ కాదు, కొంతమంది బిజినెస్గా డెవలప్మెంట్ కావాలని కోరుకుంటున్నారు. కొంతమంది మీ రిలేషన్షిప్లో మీకు స్టెబిలిటీ కావాలని కోరుకుంటున్నారు. చాలా ఇగ్నోర్గా ఫీల్ అవుతున్నారు. చాలా ఇన్నోసెంట్ పర్సన్ అండి మీరు. అయితే కొన్ని మీరు అనుకున్న కలలు నెరవేరలేదు, అందుకని మీరు చాలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. పేషెన్సీగా ఉంటున్నారు, జగ్లు అవుతున్నారు, స్ట్రెంగ్త్ కూడగట్టుకుంటున్నారు, బ్యాలెన్స్డ్గా ఉండలేకపోతున్నారు. గివ్ your home అంటే మీరు ఏదైనా క్లియర్గా అంటే క్లియరెన్సీ కావాలి అని అనుకుంటున్నారు. మీరు ఊహించుకున్నట్టుగా మీ లైఫ్ ఉండాలి, మీ కలల ప్రపంచంలో మీరు ఉండాలి అనుకున్నారు, కానీ సో అది జరగట్లేదు అని మీరు అనుకుంటున్నారు. మనీ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి, ఫైనాన్షియల్గా ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి, ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. కొంతమందికి అయితే మనీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. బిజినెస్ లాస్ కావడం కావచ్చు, లేదంటే ఇంట్లో ఫ్యామిలీలో కూడా కొంచెం ఏదైనా మనీ ఇష్యూస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ కొంతమందికి అయితే ఇలా కనిపిస్తున్నాయి. ఓకేనా? సెకండ్ చూద్దాం, Balanced. Okay, clarification. Wow, super. అంటే ఇన్ని రోజులుగా మీరు అనుకున్న ఈ బంధానికి మీరు ఇన్ని రోజులుగా ఒక ఏమంటారు, ఒక ఇల్లు కట్టుకుంటే పునాదిలాగా ఎలా ఉంటారో అలా ఉన్నారండి. ఓకే, మీరు అన్ని రకాలుగా అంటే ప్రతిదీ మనీ పరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, మీ మనసులో ఉన్న వారికి ఇప్పటి వరకు అయితే మీరు చాలా చాలా ప్రతి ఒక్కటి మీరు మీకు నచ్చినా నచ్చకపోయినా ప్రతి ఒక్కటి కూడా మీ వారి మనసు నొచ్చుకోకుండా మీరు అన్నీ ఇచ్చేసారండి. మీ ఎక్కువ మంది ఇందులో మ్యారేజ్ అయిన వారే కనిపిస్తున్నారు, పెళ్ళైన వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. లేదంటే పెళ్ళి అయ్యి ఉండి కూడా అదర్ రిలేషన్షిప్ ఉన్నవారు కూడా కనిపిస్తున్నారు. పెళ్ళై ఉండి కూడా అదర్ రిలేషన్షిప్ కనిపిస్తున్నారు. కొంతమంది పెళ్ళి కాకుండా కూడా ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్నవారైతే కనిపిస్తున్నారు. మీరు ఏదైతే ఫస్ట్లో ఉన్న ఈ బ్యాలెన్స్డ్ అయితే ఏందో మధ్యలో మీకు లేదు, ఈ మధ్యలో లేదండి. మళ్ళీ ఈ మధ్యలో లేకపోయినప్పటికి కూడా ఈ ఫిజికల్ రిలేషన్షిప్ ఇలాగే మీకు మూవ్ అవుతుంది. కాకపోతే కొంతమందికి మాత్రం స్టాప్ అయిపోయిందండి. ఎందుకు ఏమిటి అని చెప్పేసి మీరు అడగాలి అంటే డిసిషన్ తీసుకోవాలి అని అయితే మీరు అనుకోవట్లేదు. బ్యాలెన్స్డ్గా ఉండాలని అయితే అనుకుంటున్నారు.
మీరు ప్రతిదాన్ని ఏదైనా సరే కానీ అంటే మోసపోయినా కూడా దాన్ని బ్యాలెన్స్గా చేసుకుంటున్నారు. మీరు ఇన్ని రోజులు నమ్మకంగా ప్రేమించిన, ప్రేమ ప్రేమ తీసుకున్న, ప్రేమించిన, ప్రేమ పొందినా కూడా ప్రతిదీ మీరు పాజిటివ్గానే తీసుకున్నారండి. నెగిటివ్గా అయితే ఏది కూడా ఆలోచించలేరు, నెగిటివ్గా ఏది తీసుకోలేరు. మరి మీరు అసలు నిజంగా అసలు స్టెప్ వేయడం అనేది కూడా మీరు ఒక ప్రాక్టికల్గా మీరు ఆలోచించి ఒక స్టెప్ తీసుకున్నారండి. పాజిటివ్గా నెగిటివ్గా టూ వైబ్స్ మీరు ఆలోచించి తీసుకున్నారండి నిర్ణయం. అంటే ఒకవేళ ఫెయిల్ అయితే ఎలా ఉంటుంది, సక్సెస్ అయితే ఎలా ఉంటుంది అని ఫెయిల్ ఓవర్ సక్సెస్ రెండు విషయాలు మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మీ బంధం అయితే ముందుకైతే ఇలాగే సాగుతుందండి, ఏం ఎండ్ అవ్వదు. ఓకేనా అండి? ఓకే. ఫాస్ట్ లైఫ్ కమ్యూనికేషన్ నిజమండి. మీ పాస్ట్ లైఫ్లో కమ్యూనికేషన్ ఏదైతే ఉందో అది కొంతమందికి బ్రేక్ అయినట్టుగా హార్ట్ బ్రేకింగ్లో ఉంది. కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అందరూ కాదండి, కొంతమంది అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. కొంతమంది ఏమో లవ్ ప్రపోజ్ చేసినా కానీ ఒప్పుకోవట్లేదు. అంటే మీరేమో తనని ఇష్టపడుతున్నారు, మీరేమో తనని ప్రేమిస్తున్నారు. ఆల్రెడీ తనకి ఇంకొకరికి బందీ అయిపోయింది. అంటే ఇంకొకరికి అయితే భార్య అయినా కావచ్చు, లవర్ అయినా కావచ్చు, ఫ్రెండ్ అయినా కావచ్చు, ఇంకొకరితో రిలేషన్షిప్లో అయితే ఉండడం జరిగింది. ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఇద్దరిట్లల్లా ఎవరో ఒకరైతే ఇలా ఉండడం అయితే జరిగింది. ఫాస్ట్ లైఫ్ కమ్యూనికేషన్ అంటే వాళ్ళు మళ్ళీ అదే కమ్యూనికేషన్ ఫాస్ట్ లైఫ్ ఎలా ఉందో అది మొదలు పెట్టాలి అని అయితే అనుకుంటున్నారండి. ఓకే. సో మెమొరీస్ విత్ అన్ని మెమొరీస్ కానీ ఏదైనా కానీ వాళ్ళ ఇంట్యూషన్స్కి from past life is with you. అంటే మళ్ళీ మనం ముందులాగా ఉందాము అని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అండి అవి. ఓకేనా? ఇంకా మనకు ఈ ఒరాకిల్ కార్డ్స్లో ఇంకా చూస్తేనేమో హార్ట్ బ్రేకింగ్ అయితే ఉంది. మీ ఫాస్ట్ లైఫ్లో ఉండాలని అయితే మీరు కొంచెం మంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో నంబర్ బ్లాక్ చేయడం కానీ, లేదంటే దూరం ఉండడం కానీ, లేదంటే ఒప్పుకోకపోవడం కానీ ఏదైనా ఉండొచ్చు. కానీ అయితే కలవబోతున్నారమ్మా, రీయూనియన్ అయితే కనిపిస్తుంది. కొంచెం ఎవరైతే దూరంగా ఉన్నారో ఫాస్ట్ లైఫ్ వదిలేసి కొద్ది రోజులు బ్రేకప్ ఎవరికైతే వచ్చిందో, బ్రేకప్ వచ్చిన వారికైతే మళ్ళీ సరికొద్ది అంటే మరికొద్ది రోజులలో మళ్ళీ సరికొత్త లైఫ్ మంచిగా ఎంజాయ్ అంటే సెలబ్రేషన్స్ జరుపుకోబోతున్నారు. ఓకేనా అండి? సెలబ్రేషన్స్ అయితే జరుపుకోబోతున్నారు. ఓకే, అంటే ముందు బాగుండేవాళ్ళు. ఓకేనా? Ready. Okay, the more ready.
You all. Okay అండి. మీరైతే ఏదైతే అనుకుంటున్నారో మీ జీవితంలో, మీరు దేనికోసమైతే అంటే ఉబలాట పడుతున్నారో, దేనికోసమైతే మీరు తపన పడుతున్నారో, మీ కరెంట్ ఫీలింగ్స్ దేనికోసం అంటే మీకు రెట్టింపు చేస్తున్నాయి. అంటే మీరు ఒకరిని కలవడానికి సంతోషంగా అంటే మీ పర్సన్ కోసం మీరు చాలా చాలా ఊహించుకుంటున్నారు. అంటే చాలా అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి మీకు అన్నీ మంచే జరిగాయండి, చెడైతే జరగలేదు. మంచి బిజినెస్లో కానీ, బిజినెస్లో ఎదగడం కానీ, లేదంటే కెరియర్ పరంగా కానీ, లైఫ్లో ప్రతి ఒక్కటి మీరు మీ పార్ట్నర్ అంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీకు విలఫైన్ వాచ్ మంచి టైం అయితే కలిసి వచ్చిందండి. నిజంగా ప్రాక్టికల్గా అయితే మంచి టైం కలిసి వచ్చింది. మీరు చాలా బాగున్నారు. వారి వల్లే మీరు స్టార్ అంటే ఒక స్టార్ అంటే లైఫ్లో ఇంకా మంచి వెలుగు అంటే వారి వల్ల మీకు మంచి ఇంకా జరగబోతుంది. మేబీ మీకు ఇంకా ఏమైనా వారు ఏమైనా కొంచెం దూరంగా ఉన్నా ఇంకొంచెం వాళ్ళ మీకు వారికి ఏదైనా రిలేషన్షిప్లో కొద్దిగా ఏమైనా బ్రేకప్ లాంటి ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే మాత్రం సరి చేసుకోండి. ఎందుకంటే మంచి ఫ్యూచర్ అయితే మీ పార్ట్నర్ తోటి అంటే అండ్ ఆమె కావచ్చు అతను కావచ్చు, ఇద్దరిట్లలో అది సెకండరీ ఆప్షన్ ఏదైనా రిలేషన్షిప్, అదర్ రిలేషన్షిప్ ఏదైనా కావచ్చండి. ఇంట్లో వాళ్ళే కావచ్చు, బయట వారే కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, లవర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు బిజినెస్ పరంగా కావచ్చు, మీకు ఎవరైనా కొంతమంది డబ్బులు ఇచ్చి మోసపోయిన వారు ఉన్నందుకు, కొంతమంది అయితే జాబ్ అంటే కెరియర్ అంటే వాళ్ళ గోల్ని వాళ్ళు రీచ్ కావాలనుకుంటున్నారు. బాగా చదివి మంచి జాబ్ చేయాలి, మంచి ఫ్యూచర్ ఉండాలి, మంచి జాబ్ ఎప్పుడు వస్తుందని మంచి రైట్ టైం కోసం ఎదురు చూస్తున్న వారికి త్వరలోనే మంచి జరగబోతుంది. మీరు అనుకున్న ఊహా ప్రపంచంలోకి ముందడుగులో ఉన్నారండి. ఓకేనా? ఈ వీడియో, ఈ రీడింగ్ మీకు ఎంతవరకు అయితే కనెక్ట్ అయిందో మీరు కొంచెం వావ్, సూపర్, ఎక్సలెంట్, నిజంగా చెప్తున్నా, నిజంగా ఇదైతే సూపర్ అబ్బా. సోల్మేట్ కలెక్షన్ చూసారా? కరెంట్ ఫీలింగ్లో సోల్మేట్ వచ్చింది. ఇందులో కూడా మనకు అన్కండిషన్ లవ్ వచ్చిందండి. అంటే మీ పర్సన్ ఎవరో కానీ కొందరు ఈ వీడియో చూస్తున్న వారు ఎవరో అయితే ఉన్నారో ఈరోజు తన ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే the divine will provide you with love when you are ready. అంటే మీరు లవ్ చేస్తున్న పర్సన్ ఎవరో సోల్మేట్ కలెక్షన్ అండి. మీరు వాళ్ళ ప్రాపర్టీ లాగా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ అయితే మీకోసం చాలా చాలా కరెంట్ ఫీలింగ్ చాలా పాజిటివ్గా ఉన్నాయి, చాలా బాగా ఆలోచిస్తున్నారు. మీరైతే ఎలాగా థింక్ చేస్తున్నారో వాళ్ళ లేట్ నైట్ థాట్స్ కూడా మీకోసం ఓవరాల్గా చాలా బాగా ఓవర్ థింక్ చేస్తున్నారు. అంటే ఓవర్గా అంటే మీకోసం బ్యాడ్ కాదండి, చాలా రొమాంటిక్గా చాలా బాగా పాజిటివ్గా థింక్ చేస్తున్నారండి. ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదు.
అసలు చెప్పడానికి నోటిలో నుంచి మాట రాకుండా మంచి కార్డ్స్ వచ్చాయండి. ఓకేనా? మీరు ఇచ్చిన గిఫ్ట్స్ని గుర్తు చేసుకుంటూ పదే గిఫ్ట్స్ కావచ్చు, మీతో ఉన్న గడిపిన క్షణాలు కావచ్చు, మీరు ఇచ్చిన స్వీట్ మెమరీ కావచ్చు, మీరు ఇచ్చిన హగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, పదే పదే గుర్తుకు రావడం, వాళ్ళు స్థిమితంగా ఉండలేకపోతున్నారు. ఎప్పుడు తెల్లవారుతుందా, మళ్ళీ ఎప్పుడు కలవాలా, మళ్ళీ ఎప్పుడు, అనుక్షణం 24/7 మీరే వారికి గుర్తుకు వస్తున్నారు. అన్కండిషన్లో ఇద్దరికి సేమ్ ఈక్వల్ డెక్, అంటే సేమ్ ఇద్దరికి తను ఎలా ఆలోచిస్తున్నారో మీరు కూడా అలాగే ఆలోచిస్తున్నారండి. ఇది మ్యారేజ్ అయిన వారికి వర్తిస్తుంది, మ్యారేజ్ చేసుకోకుండా ఎక్కువగా అంటే లవర్స్కి, ప్రేమించుకునే వారికి వర్తిస్తుంది. అంటే కొంతమంది లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటారు, కొంతమందికి ఎంగేజ్మెంట్ అవుతుంది, అంటే మ్యారేజ్ ఫిక్స్ అవుతుంది. ఒకవేళ అరేంజ్ మ్యారేజ్ కావచ్చండి, చూసుకుంటారు. అలాగే లవ్ కూడా చేసుకుంటారు. అరేంజ్ మ్యారేజ్ అయినా కూడా తర్వాత పెళ్లి చేసుకోవాలనుకుంటున్నప్పుడు లవ్ అనేది ఉంటుంది. కొంతమంది బిజినెస్ పరంగా ఎంప్లాయీస్ ఉంటారు, అక్కడ జాబ్ పరంగా, కెరియర్ పరంగా అక్కడ కూడా ఎంప్లాయీస్ కూడా లవ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. నిజంగా వాస్తవానికి అయితే లవర్స్ అయితే ఎక్కువ కనిపిస్తున్నారండి ఇందులో అయితే. ఓకేనా? ఓకే, రిలేషన్షిప్ ఓకేనా? అవునండి. You just అంటే మీ రిలేషన్షిప్లో మీరు ఇంతకు ముందుకు అంటే మీకు మీ పార్ట్నర్ ఎవరో మీ పర్సన్ కానీ కరెంట్ ఫీలింగ్స్ వల్ల ఎట్లున్నాయంటే, ఇంతకు ముందుకు మీ రిలేషన్షిప్లో the best అంటే మీకు మంచి అంటే ఏదైతే జరిగిందో, ఓకేనా, అర్థమవుతుందా? బెస్ట్ అంటే మీకు ఏవైతే అన్నీ మంచి జరిగాయో అవన్నీ ఆలోచించుకుంటున్నారు. ఓకేనా? బాగా నమ్మమని చెప్తున్నారు. ట్రస్ట్ నమ్మండి, please request, believe me, your one thing to ones your life అంటే మీ లైఫ్ లాంగ్ వారు ఉంటారంట. మిమ్మల్ని నమ్మమని చెప్తున్నారు. మీకోసం తన కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే మీరు లేని లైఫ్ వాళ్ళకి లేదని చెప్తున్నారండి. మీరే కావాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు ఎప్పుడైనా కానీ ట్రస్ట్ నమ్మనంట నమ్మండి, అబద్ధాలనైతే మాత్రం అనుకోవద్దు. సెల్ఫిష్గా మాత్రం ఆలోచించద్దండి. ఓకేనా? బిలీవ్ మీ ప్లీజ్, నమ్మండి. ఓకేనా? వన్స్ స్టటింగ్, ఓకేనా, టు వన్ your life, ఓకేనా? ఓకే, ఇంప్రెస్ అంటే మీకు ఇంప్రెస్ అయ్యారండి. చెప్పాను కదండి, ఈ కరెంట్ ఫీలింగ్ అండ్ ఇంప్రెస్కి ప్రపోజ్కి చూసారా, మీరు ఇచ్చిన ప్రపోజల్కి ఇంప్రెస్ అయ్యారు. లైఫ్ టైం మీరు వారితో ఉండాలి అని ప్రస్తుతానికైతే మీరే కావాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నారండి. మీరు ప్రపోజల్ని యాక్సెప్ట్ చేశారు. ఓకే, మీకు ఇంప్రెస్ అయ్యారు, మీరే కావాలని అయితే కోరుకుంటున్నారు. వాళ్ళ లేట్ నైట్ థాట్స్ కూడా మీ గురించి ఓవరాల్గా చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఓకేనా? ఓకే, మరి మనం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికైతే కొంతమందికి మరి టైం అయితే కొంచెం పడుతుంది కదా, గదైతే చూద్దాం. అన్నీ చూసి గదొకటి చూడకపోతే ఎట్లుంటుంది? సరే చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు ఎంతవరకు కనెక్ట్ అయిందనేది మీరు కామెంట్లో పెట్టండి. ఓకేనా? ప్లీజ్ రిక్వెస్ట్, కామెంట్లో మీరు పెడితేనే కదా నాకు జోస్ వస్తుంది. ఇంకా మంచి మంచి రీడింగ్తో టైమ్లెస్ రీడింగ్ అది ఇది మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఓకేనా? మీరు ఏ రోజు చూస్తే ఆ రోజే వర్తిస్తుంది. ఓకేనా? ఓకే. కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి 2 మంత్స్ పట్టచ్చు, 2 వీక్స్ పట్టచ్చు, 20 వీక్స్, 20 డేస్ అట్లా పట్టచ్చు. No thinking and but the chatting will be పాజిటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్. అంటే మీరు ఏదైనా సరే పాజిటివ్గా థింక్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉందా, చాటింగ్ చేస్తున్నారా, ఇది అంతే. కరెక్ట్ టైం కోసం వెయిట్ చేయండి. స్పిరిటింగ్ అంటే మీరు కొంచెం బ్రీతింగ్ అనేది తీసుకొని బాగా ఆలోచించండి. ఓకేనా? మీ ఎవర్ ఫ్రమ్ హోల్డింగ్ అంటే your back and the in ever well happiness. అంటే మీరు ఇంతకుముందు ఎట్లా ఉన్నారో ఇప్పుడు కూడా గట్లనే ఆలోచించురి. గట్లనే ఆలోచిస్తే అప్పుడు మీకు the full అంటే సంతోషం అనేది మీ లైఫ్లో అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఓకేనా? 3 వీక్స్ పట్టచ్చు, 3 మంత్స్ పట్టచ్చు, 3 డేస్ పట్టచ్చు అండి. మీరు కొంచెం నోట కాంటాక్ట్స్లో ఉన్న వారికైతే ఫీలింగ్స్ అయితే గిట్లున్నాయండి. ఓకేనా? మనం ఏంజల్ గైడెన్స్ అయితే అడుగుదాం ఎంతవరకు రిజల్ట్ అనేది. Please universe, please universe, please gratitude, gratitude universe, gratitude, gratitude universe. పాజిటివ్గా థింక్ చేయండి. ఏదైనా సరే పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా అయితే అస్సలు థింక్ చేయొద్దు. ఓకేనా అండి? రొమాన్స్ మీ అంటే చెప్పాను కదండి, రొమాన్స్ అయితే ఉందండి. లేట్ నైట్ థాట్స్లో రొమాన్స్ అయితే చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అన్లక్కీ అంటే కొంతమంది లేట్ నైట్ థాట్స్లో మీరు దూరంగా ఉన్నందుకు అన్లక్కీగా ఫీల్ అవుతున్నారు. అంతే, ఎందుకంటే మిమ్మల్ని కలవలేకపోతున్నామనే వారికి ఆరాటం ఎక్కువగా ఉంది. ఓకేనా? Action from health from take your action అండి. మీరు ఏదైనా అనుకున్న పని చేయాలనుకుంటే టేక్ your action తీసుకోండి. ఓకేనా? రికవరీ అంటే ఇప్పుడు కొంచెం మీరు ఏదైతే అనుకుంటున్నారో అందులో మీరు ఏ పనిలో అయినా మీరు రికవరీ అవుతారండి. నిజంగానే ఇప్పుడు కొన్ని మీకు అన్నీ మంచి జరగబోతున్నాయి. ఓకేనా? ఏదైనా పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా అయితే అస్సలు థింక్ చేయొద్దు. ఓకేనా? అబండెన్స్ ఏదైనా సరే మీరు నమ్మకంతో ఉండండి. మీరు ఎంత పూర్తి అయితే నమ్మకంతో ఉంటారో గంత మీకు అంత మంచి జరుగుతుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి. ఓకేనా? Not the right time. ఇప్పుడైతే కొంతమందికి ఇది అయితే కొంచెం సరి అయిన సమయం అయితే కాదట. అయ్యో బిలీవ్ మీ అంటే ఇప్పుడు మీ కలల ప్రపంచాన్ని వారు లేట్ నైట్ థాట్స్ని మీరు నమ్ముతున్నారా లేదా అంటే నమ్మమని చెప్తున్నారు. నమ్మండి ప్లీజ్, రిక్వెస్ట్. వాళ్ళు నమ్మమని అడుగుతున్నారండి. అంటే బిలీవ్ మీ, నమ్మండి ప్లీజ్. ఓకే. బిగ్ చారియట్ అంటే మీ లైఫ్ బాగుంటుంది. ఓకేనా? Your ready అంటే కొంతమంది అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న కావచ్చు, ఎవరైనా కావచ్చు. Your ready success. ఓకేనా? Your ready and success. ఓకేనా? ఇంతవరకు అయితే మన ఏంజల్ డెక్స్ని అయితే అడిగినాం. ఓకే, మరి ఆల్ఫాబీట్స్లో అయితే చూద్దాం, ఆ తర్వాత పెండిలంలో చూస్తా. ఓకేనా? ఇందులో ఎవరెవరి నేమ్స్ వస్తాయో చూద్దాం. మీ ముందే తీసానండి, ఎక్కువేం తీయా. ఇగో ఆర్ ఏ, ఓకేనా, D N M Z G B L అండి. ఈ లెటర్స్ ఉన్న వాళ్ళకు కొంచెం ఎక్కువ రిజనెట్ అవుతుంది. మీ ఫీలింగ్స్ ఎవరికైనా ఏమైనా ఉన్నాయా చెప్తాను చూడండి. ఓకేనా? ఎక్కువ తీయండి, 2 తీస్తా, ఎక్కువ తీయ 2 అంతే, టైం ఎక్కువ అయిపోతుంది. నిజంగా రోజు నా గురించి ఇలా పరితపిస్తూ ఆలోచిస్తున్నావని నేను అనుకోలేదు. నా కలల ప్రపంచంలో నిన్ను నేను విహరిస్తూ నేనే ఆలోచిస్తున్నాను అనుకున్నాను. నాకులాగే నీకు కూడా ఇలా మంచి ఆలోచనలు నా పైన నీకున్నాయా? నిన్ను ఎప్పుడెప్పుడు చూడాలి, నిన్నెప్పుడు కలవాలి అని నా మనసు ఆరాటపడుతుంది. మిత్రమా ప్లీజ్ నన్ను ఎప్పుడు కలుస్తావు ప్లీజ్ అని అడుగుతున్నారు. ఓకేనా?
I miss you. ఈరోజు నిన్ను నేను మిస్ కావచ్చు, కానీ మరొక రోజు నిన్ను ఖచ్చితంగా నేను కలుస్తాను. ఆ కలిసిన మరుక్షణం నీ చేయి వదలకుండా నీతో ఎప్పటికీ ఉండిపోతాను. నేను ఇన్ని రోజులు నీతో మాట్లాడకపోవడానికి కారణాలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఇక మీదట నిన్ను వదులుకునే ప్రసక్తే లేదు. నువ్వు నాకు కావాలి. నువ్వు నా జీవితంలో లేని లోటు నాకు తెలిసింది. ఇప్పటికైనా నన్ను క్షమించి నీ జీవితంలోకి నన్ను ఆదరిస్తావని నేను అనుకుంటున్నాను. ప్రియతమా, ప్లీజ్ నన్ను క్షమించి ఒకసారి నీ జీవితంలోకి ఆహ్వానించవా అని వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారండి. ఓకే, వాళ్ళ రొమాంటిక్ ఫీలింగ్స్ చూద్దాం. ప్లీజ్ ఒకసారి హగ్ చేసుకున్నావు కదా, హగ్ చేసుకున్నప్పుడు నేను నీకు మళ్ళీ మళ్ళీ నేను గుర్తుకు రావటం లేదా? నువ్వు మాత్రం నాకు ప్రతిరోజు గుర్తొస్తున్నావు, పదే పదే గుర్తుకొస్తున్నావు. I miss you. ఏం చేయాలో అర్థం కావటం లేదు. నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది కానీ చేసుకోలేకపోతున్నాను. కానీ కొంచెం టైం కావాలి నాకు. పదే పదే గుర్తుకొస్తున్నావు. నేను ఉండలేకపోతున్నాను. నేను స్థిమితంగా నేను ఏ పని చేయలేకపోతున్నాను. నేను అన్నిట్లో ఓడిపోతున్నాను. నువ్వు లేని జీవితం నాకు చాలా కష్టంగా ఉంది. ఇవి మీకైతే కొంతమందికి అయితే ఈ ఫీలింగ్స్ వర్తిస్తాయండి. ఓకేనా? మనం చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఇప్పుడు మీకు రెగ్యులర్గా చూసినట్టే చూస్తున్నాను. Please divine pendulum, please pendulum correct message ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, please request, please pendulum. Okay, yes వచ్చిందండి. ఓకే అండి, ఎస్ వచ్చింది. మీ వీడియో టైమ్లెస్ రీడింగ్ అండి. ప్రతి ఒక్కరూ చూసి ప్రతి ఒక్కరికి ఎంతవరకు కరెక్ట్గా అనిపించింది, ఎంతవరకు రిజనెట్ అయింది, 30 or 40% resonate అయిందా కామెంట్లో పెట్టండి. లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, షేర్ చేయండి. ఓకేనా? ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి మీరు అందరూ బాగుండాలి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలి. మీతో పాటు నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.